హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
కావ్య అప్పు మాయ ఇంటికి వస్తూ ఉంటే రాజ్ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు కదా. రాజ్ కళ్ళు గప్పి ఇక మాయ ఇంటికి చేరుకుంటారు కావ్య అప్పు. ఇక రాజ్ అనుకుంటారు, ఇప్పటిదాకా వీళ్ళిద్దరూ ఇక్కడే చచ్చారు కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళారు, ఈ కళావతి ఏం చెయ్యాలనుకుంటుంది అని చెప్పి ఇక చుట్టూ వెతుకుతూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్యని రుద్రాని కూడా ఫాలో అయ్యి మాయ ఇంటికి ముందే చేరుకుంటుంది. ఇంతకీ ఆ మాయ రాలేదేంటి అని చెప్పి ఇక రుద్రాని చూస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య అప్పు మాయ ఇంటికి వస్తారు. వెంటనే రుద్రాని అక్కడి నుండి వెనకాలే వెళ్ళి దాక్కొని ఏం జరుగుతుందా అని వింటూ ఉంటుంది బిక్కు బిక్కుగా. ఇంతలో అప్పు మళ్ళీ డోర్ నాక్ చేస్తుంది. ఇక మాయ ఫ్రెండ్ డోర్ ఓపెన్ చేసి, ఏంటి మా ఫ్రెండ్ మాయ ఇంకా రాలేదు, అయినా తనతో మీకు ఎందుకు అంత అవసరం అని అంటుంది మాయ ఫ్రెండు. అయ్యో అవసరం అంటావేంటి, అలాంటి మాయల మరాఠీతో ఫ్రెండ్షిప్ చేసి నీ వాల్యూ తగ్గించుకోవద్దు, ఇప్పుడు ఆవిడ అసలు రంగు నీ ముందే బయట విప్పుతాను అని అంటుంది అప్పు. ఏంటి తన అసలు రంగు బయట విప్పుతావా, మాయ ఎలాంటిది అనేలోపు మాయ సూట్ కేసుతో వస్తూ ఉంటుంది. ఇక కావ్య అప్పుని చూసిన మాయ గుర్తుపడుతుంది. వెనకాలే రుద్రాన్ని చూసి భయపడుతూ ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఇక అలాగే ఉండిపోతుంది. రుద్రాన్ని తనని వెళ్ళిపోమని సైగ చేస్తూ ఉంటే కావ్య అంటుంది, రామాయ రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎన్ని రోజులు తప్పించుకుని తిరుగుతావు, మా మావయ్య గారిని బ్లాక్మెయిల్ చేసి 10 లక్షలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నావా, నువ్వు కన్న బాబు నీకు గుర్తుకు రాలేదు, మర్యాదగా అసలు నిజం చెప్పు, బాబు నువ్వు కనలేదు కదా అని అంటుంది. ఇక ఆ మాటలు విన్నా అసలైన మాయ ఇక రుద్రాని వైపు భయం భయంగా చూస్తూ అక్కడి నుండి పరిగెడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మాయని ఫాలో అవుతూ ఉంటారు కావ్య అప్పు. అమ్మో, ఈ మాయ అసలు నిజం చెప్పేస్తుంది, ఖచ్చితంగా ఈ నాటకమంతా ఆడిన నేనని నిజం చెప్పకముందే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాని తను తీసుకువచ్చిన కార్ని స్టార్ట్ చేస్తుంది. మాయ ఎటు పరిగెడుతుందో దానికి ఆపోజిట్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది రుద్రాని. మాయా ఆగు ఆగు, నువ్వు వెళ్ళకు, నీ మీదే జీవితాలు ఆధారపడ్డున్నాయి, 10 లక్షలు తీసుకొని ఇలా మోసం చేయొద్దు అని చెప్పి కావ్య అరుస్తూ పరిగెడుతూ ఉంటుంది. పాపం మాయ ముందుకు చూసుకునేసరికి రుద్రాని తనని కారుతో గుద్దేసి వెళుతూ ఉంటుంది. ఇక రుద్రాన్ని చూసిన మాయ ఒక్కసారిగా షాక్ అయ్యి స్పృహ కోల్పోతుంది.
మాయకి యాక్సిడెంట్ చేసిన వెళ్తున్న రుద్రాని నన్ను గుర్తుపట్టకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి స్పీడ్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతుంది రుద్రాని. కావ్య అప్పు మాయని చూస్తారు. తన్ని ఎవరో యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోవడంతో గబగబా పరుగు పరుగున మాయ దగ్గరికి వస్తారు. మాయా లే మాయా, హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి లేపబోతూ ఉంటే మాయ స్పృహ కోల్పోతుంది. కరెక్ట్గా రాజ్ అటువైపు నుండే కారు వెళ్తూ ఉండగా ఇక కావ్య అప్పు కనిపిస్తారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఎక్కడున్నారు అని కారు దిగుతారు రాజ్. ఇటువైపు మాయకి ఎవరూ హెల్ప్ చేయకుండా ఎంతమంది కారు ఆపకుండా వెళ్తూ ఉంటే అక్క బ్లడ్ ఎక్కువగా పోతుంది, మాయకి ఏదైనా అవుతుందేమో అని అంటూ ఉంటుంది. అప్పు మాయని కాపాడాలి, తను ద్రోహం చేసినా తన ప్రాణాలు కాపాడాలి, ఎంతైనా తను బిడ్డకి తల్లేమో అని అంటూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ వచ్చి చూసేసరికి మాయ రక్తపు మడుగులో ఉంటుంది. కలవతి ఏం జరుగుతుంది, మాయకేమైంది అనగానే అమ్మయ్య తిను అసలైన మాయే, ఎందుకంటే ఒక్కోసారి తెలియక నిజమైన మాయ కాకుండా నకిలీ మాయని తీసుకొచ్చి ఇరుక్కున్నాను అని చెప్పి, ఏవండి మాయకి యాక్సిడెంట్ అయింది, త్వరగా హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని అంటుంది కావ్య. అనుకున్నాను ఏదో ఒకటి చేస్తావు, ఇప్పుడు మాయ ప్రాణాపాయ స్థితిలో ఉంది, తను బ్రతుకుంటేనే మనకి సేఫ్ అని అంటారు, అందుకే అందుకే అని చెప్పి అంటూ ఉండగానే నోర్ముయ్ త్వరగా తను తీసుకురండి అని చెప్పి ఇక రాజ్ మాయని అలాగే కావ్య అప్పుని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక తన నాన్న ఆత్మహత్య చేసుకుంటాడని వాళ్ళమ్మ 10 లక్షలు ఇవ్వకపోతే అనేసరికి ఇక చెక్కు రాసి కిందికి వస్తూ ఉంటుంది కదా. ఇక కరెక్ట్గా అప్పుడు కళ్యాణ్ పైకి వెళ్తూ ఉంటారు. అనామిక అనుకోకుండా తన్ని గుద్దుకొని టెన్షన్గా వెళ్తూ ఉంటుంది. ఏమైంది టెన్షన్ పడుతున్నావు అని అంటారు. ఇక కళ్యాణ్ ఏం లేదు ఏం లేదు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక స్వప్న ఇదంతా గమనించి దొంగ ముఖందానా, నీ ఇంట్లో 10 లక్షలు కొట్టేసి మీ అమ్మ మీ నాన్నకి ఇస్తావా అంటే నువ్వు ఇలా ఇస్తా ఉండి మా అప్పుని బదనాం చేసి మా అక్క కావ్యని కూడా ఇంటి నుండి వెళ్ళాలని అనుకుంటావా? చెప్తాను, ఇంట్లో దొంగల్ని ఈశ్వరుడైనా పట్టించుకోరని అంటారు, అలా నీ సంగతి ఈరోజు నేను చెప్తాను అని స్వప్న ఇక కిందికి వస్తూ ఉంటుంది. అనామిక కోసం ఇక అసలు నిజాన్ని బయట పెట్టాలని. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య అలాగే అప్పు ఇక మాయని హాస్పిటల్కి తీసుకుని వస్తారు. మాయకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక మాయకి బ్లడ్ కూడా ఎక్కించి ఇక డాక్టర్స్ అంటారు ఇంకా సేపట్లో తనకి మెలకు వస్తుంది, తనకి కరెక్ట్ టయానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు, అలాగే బ్లడ్ కూడా త్వరగా తీసుకొచ్చారు, అందుకే తనని మేము క్యూర్ చేయగలిగాము అని చెప్పి అనడంతో ఇక ఊపిరి పీల్చుకుంటారు అప్పు, కావ్య అలాగే రాజ్. పిచ్చి మొహం అల్లారా, తన్నెందుకు ఫాలో అయ్యారు? ఇప్పుడు తను ఇంటికి వచ్చి నిజం చెప్పినా ప్రాబ్లమే కదా కళావతి అని అంటారు రాజ్. అలా అని ఎందుకు అనుకుంటారు? మావయ్య గారి పైన నింద వేసిందేమో ఎవరికి తెలుసు. నిజంగా తన కన్న తల్లైతే బాబుని వదిలి ఇన్ని రోజులు ఇలా బలాదూరు తిరగదు కదా.
అందుకే అసలు నిజం తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అంటుంది. ఏంటా నిజం? మా డాడీనే నాకు చెప్పారు, ఇంకా మా డాడీ అబద్ధం చెప్తారా ఏంటి అని అంటారు రాజ్. నకిలీ మాయను తెచ్చి నా పెళ్లి పనులు మొదలుపెట్టింది మా మమ్మీ. ఇప్పుడు ఈ మాయని తీసుకొచ్చి మా డాడీ జీవితం కూడా ఏదో చేసేలా ఉన్నావు, ముందు ఆ మాయని వెళ్ళనివ్వు అని అంటారు రాజ్. చూడండి, మీరు, మీ అమ్మగారు, మీ నాన్నగారు, ఇంట్లో ఫ్యామిలీ అంతా హ్యాపీగానే ఉన్నారు. పెళ్ళైతే ఇంకో భార్య వచ్చి అనుకోకుండా ఒక కొడుకు వస్తారు. కానీ జీవితంలో నష్టపోయింది నేనే. అలాంటి నేనే నిజం తెలుసుకోవాలని ఇంతదాకా నా సంసారాన్ని తీసుకుని వస్తే ఇప్పుడు మీరు మాయకి ఏమీ అడగద్దంటారా? చూడండి, నిజంగా మాయ మామయ్య గారితో బిడ్డని కంటే నన్ను చూసి పారిపోదు, బిడ్డని మనకిచ్చి తను బలాదూరు తిరగదు. అక్కడ మీకు అర్థమవ్వాలి. అంటే మాయ అబద్ధం చెప్తుందా? ఇది సినిమా కాదు కళావతి, నిజం. ఎందుకంటే మా డాడీనే తను తప్పు ఒప్పుకున్నారు అనగానే నిజమే. అలాంటప్పుడు కొన్నిసార్లు ఆడవారు చెప్పిందే నిజమని మగవారు నమ్ముతారు. ఇప్పటికీ మీకు ఒక సందేహం ఉంది. ఆ రోజు ఫస్ట్ నైట్ రోజు ఏం జరిగిందని మీరు నన్ను అడుగుతూనే ఉంటారు. ఆ రోజు నేను ఏదైనా చెప్తే మీరు నమ్మేవారు కదా. అందుకే అసలు నిజం చెప్పాలనుకుంటున్నాను, తెలుసుకోవాలని అనుకుంటున్నాను. పక్కకి తప్పుకోండి, తనకి మెలకు వచ్చింది అని అంటుంది. ఇక కావ్య రాజ్ అప్పును చూసి మాయ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు బాగానే ఉన్నావు కదా. మీరు తప్పు చేసినా తప్పించుకుంటారు, కానీ మాలాంటి వాళ్ళు మీ ప్రాణాలు కాపాడి మా జీవితాలని నాశనం చేసుకుంటున్నాం. ఎందుకు అబద్ధాలాడి మా మామయ్య గారిని మోసం చేసి డబ్బులు తీసుకుంటున్నావు? డబ్బులు తీసుకున్నందుకు కూడా బాధలేదు, కానీ ఆ బాబుని కనకుండా ఎందుకు అంత అపవాదు నీ మీద వేసుకున్నావు అని అంటుంది డైరెక్ట్గా కావ్య. ఇక మాయ బాధపడుతూ ఉంటుంది. నేను నిజం చెప్తాను, ఎందుకంటే నా ప్రాణాలు తీయాలనుకుంటున్నా ఆ రుద్రాని ఇదంతా చేసింది. ఇంత అన్యాయం మీ కుటుంబానికి చేసినా నా ప్రాణాలు కాపాడారు. మీకు నిజం చెప్పకపోతే నా జీవితానికి అర్థమే ఉండదు. నేను వైజాగ్ బ్రాంచ్లో పనిచేసేటప్పుడు సుభాష్ గారు చాలా హెల్ప్ మా కుటుంబానికి చేశారు. చాలా అంటే చాలా ప్రేమగా మాట్లాడేవారు, నాకు అన్నీ చెప్పేవారు. కానీ తను ఎప్పుడు నేను ఆ విధంగా తప్పుగా అర్థం చేసుకోలేదు. సార్ కూడా నన్ను ఎప్పుడు తప్పుగా చూడలేదు. కానీ ఒకరోజు మా ఇంటి నుండి నాకు ఫోన్ వచ్చింది. హఠాత్తుగా వచ్చాను. అమ్మకి క్యాన్సర్ రెండో స్టేజ్లో ఉందని చెప్పారు. డబ్బులు ఉంటే నయమవుతుందన్నారు, అమ్మ బ్రతుకుతుందన్నారు. కానీ నాకు జీతం ఒక్కటే, ఆ జీతంతో ఇల్లు సక్రమంగా గడుస్తుంది.
నేను సార్ని అడగాలనుకున్నాను, కానీ అప్పుడే రుద్రాణి గారు మా ఇంటికి వచ్చారు. ఏంటి మాయా, నువ్వు మా కంపెనీలో వర్క్ చేసే మాయవే కదా, మీ అమ్మకి క్యాన్సర్ అన్నప్పుడు మా అన్నయ్యకి నువ్వు డబ్బులు అడగాలనుకుంటున్నావా అని అంటుంది. అవును మేడం, నేను ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను, సుభాష్ గారికి హెల్ప్ అడగాలనుకుంటున్నాను అని అంటుంది. అడిగితే ఒక 10 లక్షలు ఇస్తారు, మీ అమ్మకి నయమవుతుందా? అసలే క్యాన్సర్ రెండో స్టేజ్లో ఉంది, సరిగా ట్రీట్మెంట్ జరగదు, అలా అని నువ్వు మధ్యలో ఆపేలేవు. అందుకే నేను ఒకటి చెప్తాను, అలా చేస్తే మీ అమ్మ ఖచ్చితంగా బ్రతుకుతుంది, నెల నెలా నీ అకౌంట్లో 10 లక్షలు వస్తాయి అని అంటుంది. ఏంటి మేడం, మీరు కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో మీరు ఒక ఆడపిల్ల కదా అని అంటుంది. అందుకే చెప్తున్నాను అని చెప్పి బాబుని నా చేతికి ఇచ్చింది ఇక రుద్రాని. ఎవరు మేడం ఈ బాబు అని అంటుంది. ఈ బాబు మా అన్నయ్య సుభాష్కి నీకు పుట్టిన బాబని చెప్పు. ఇదిగో ఫొటోస్, ఒకరోజు సెలబ్రేషన్స్ జరిగాయి కదా వైజాగ్ బ్రాంచ్లో, అప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేశావు కదా, ఇక సుభాష్ అన్నయ్య మీద పడ్డం కూడా నేను ఫొటోస్ తీశాను. ఆ ఫొటోస్ ఇలా ఉపయోగపడతాయి, ఎందుకంటే ఏ మగవాడైనా మత్తులో ఏదో చేశానని అనుకుంటారు. అందుకే నువ్వు ఇది చెయ్యి, అప్పుడు మీ అమ్మ ట్రీట్మెంట్కి నెల నెలా 10 లక్షలు హ్యాపీగా వాడే ఇస్తాడు అని అంటుంది. అంటే మేడం సుభాష్ గారు దేవుడు అని అంటుంది ఇక మాయా. అందుకే కదా మాయ చేయమంటున్నాను మాయా, దేవుణ్ణి మాయ చేస్తేనే డబ్బులు వస్తాయి, లేకపోతే నీ చాలీ చాలని జీతంతో మీ అమ్మని కాపాడుకోలేవు, నువ్వు అందంగా ఎర్రగా బుర్రగా ఉన్నావు, నీకు ఎవరూ రారు అని అంటుంది. ఇక వాళ్ళమ్మ ప్రాణాపాయ స్థితిని చూసి సుభాష్తో ఇక అబద్ధం చెప్తుంది మాయా. అది నమ్ముకున్న సుభాష్ ఇక తనకి 10 లక్షల రూపాయలు పంపిస్తూ ఉంటారు. ఇక తన ప్రెగ్నెంట్ అని డ్రామా ఆడి బాబు నీకే పుట్టాడని చెప్పడంతో సుభాష్ నమ్ముకొని ఇక మాయకి డబ్బులు పంపిస్తూనే ఉన్నారు. అదంతా ఇక రాజ్ కావ్య అప్పుతో చెప్తుంది మాయా. అంటే దీనంతటికి కారణం రుద్రాణి గారా అనగానే అవును మేడం, అవును, ఆ బాబుకి మీకు ఎటువంటి సంబంధం లేదు, ఆ బాబు ఎవరు అన్నది నాకు తెలీదు అనగానే రాజ్కి కోపం వస్తుంది. ఇక మాయ పైన చెయ్యెత్తి ఆపేస్తారు. నువ్వు ఆడదానివేనా? కడుపు నింపే కంపెనీ యజమాన్నే మోసం చేస్తావా? ఆపండి, తనని ఏమీ అనే హక్కు మీకు లేదు. ఇంట్లోనే దెయ్యంలాంటి మీ మేనత్త ఉన్నప్పుడు ఇక ఇలాంటి వారు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారు. ఈ మాయకి ఏదో నమ్మించి బాబుని తీసుకొచ్చి ఇక నకిలీ మాయని సెట్ చేసి ఇంట్లో మీకు భార్యని చెయ్యాలనుకుంటుంది మీ రుద్రాని అత్త.
అని అంటుంది కావ్య. చూడు కళావతి, మా అత్తైనా ఎవరైనా ఇంతటి ఇంతటి ద్రోహాన్ని చేస్తే సహించేదే లేదు. ముందు ఈ మాయని మనం జాగ్రత్తగా ఎక్కడైనా పెట్టాలి అనగానే, ఎక్కడో ఎందుకు బావా, నాతో పాటు మా ఇంటికి తీసుకువెళ్తాను, మా అమ్మ నేను చక్కగా చూసుకుంటాము, మీరేమీ టెన్షన్ పడద్దు, తేవలసిన టయానికి నేను తీసుకొచ్చి అన్ని నిజాలు సాక్ష్యాలతో సహా నిరూపిస్తాలే బావా, మీరు వెళ్ళండి అని అంటుంది అప్పు. ఇక కావ్య రాజ్ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇక స్వప్న, ఏంటి అనామిక ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అదేంటి నన్ను అడుగుతున్నావేంటి, కావ్య ఎక్కడికి వెళ్ళినా చెప్పి వెళ్తుందా? ఎప్పుడో దొంగచాటుగా డోరు వేసి వెళ్తుండడం చూశాను, ఇప్పటికీ రాలేదు అని అంటుంది అనామిక. అవును వదినా, కావ్య ఎక్కడికో వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాని. అవును వెళ్ళారు కదా, ఎక్కడికి వెళ్ళావని ఎందుకు అడగలేదు? ధైర్యం లేదు కాబట్టి. కానీ నిన్ను మాత్రం నేను ఎందుకు అడుగుతున్నాను, కావాలని మాత్రం అడగటం లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి ఆంటీ, ధాన్యలక్ష్మి ఆంటీ, అమ్మమ్మగారు, తాతయ్య గారు అని చెప్పి అందరినీ పిలుస్తుంది స్వప్న. ఇదేంటి అందరినీ పిలుస్తుంది, ఇప్పుడు నన్ను ఆపింది, దీనికేం కావాలి? అయినా వీళ్ళ చెల్లి పెళ్లికి ఒప్పుకుంది, అందులో నేనేం చేశాను అని చెప్పి స్వప్న ఎందుకు నన్ను ఆపుతున్నావు, అందరినీ ఎందుకు పిలుస్తున్నావు అని అంటుంది అనామిక. వెయిట్ వెయిట్ ఆగు చెప్తాను కదా అన్నట్టు నీ చేతిలో ఏముంది అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏ స్వప్న, నా కోడలి చేతిలో ఏముంటే నీకెందుకు అనగానే, అయ్యో ఆంటీ వెయిట్ చేయండి, చాలామంది పైకి నిజాయితీగా ఉన్న మాటలు చెప్తూ ఉంటారు, కానీ వేసేవన్నీ దొంగ వేషాలు. అనామిక ముందు ఆ చెక్కుని బయటికి తీయి అని అంటుంది. ఇంతలో కళ్యాణ్ కిందికి వస్తూ ఉంటారు. కళ్యాణ్ చూసావా, ఈ స్వప్న ఆ కావ్యం నమ్ముతూ ఉంటావు, నీ భార్యని ఎలా అవమానిస్తుందో, నా చేతిలో ఏముంది అని అడుగుతుంది అందరి ముందు అనగానే, ఏ దొంగతనం చేశావా, చూపించడానికి భయమేముంది అని అంటుంది స్వప్న. స్వప్న ఏంటా మాటలు అని అంటుంది అపర్ణాదేవి. చూడండి ఆంటీ, ఈవిడ గారు చేతిలో 10 లక్షల చెక్కు ఉంది, అది ఎవరికో తెలుసా, వీళ్ళ అమ్మా నాన్నకి. చెప్పే నీతులు ఎదుటి వాళ్ళకే, ఈవిడ గారి మాత్రం ఇలా దొంగచాటుగా లక్షలు లక్షలు ఇలా కన్న వాళ్ళకి తీసుకువెళ్తుంది. పైగా కళ్యాణ్ని తప్పుపట్టి నా చెల్లిని లాగుతూ ఉంటుంది. ఇప్పుడు తన చేతిలో ఉన్న చెక్కుని మీరే చూడండి అని చెప్పి స్వప్న అందరి ముందు ఇక అనామిక చెక్ రాసిన చెక్కుని బయటికి తీస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. నా భర్త సొమ్ము నేను తీసుకుంటే నీకు ప్రాబ్లం ఏంటి అనగానే, ఇంతకీ కళ్యాణ్కి ఆ విషయం చెప్పావా? చెప్పు కళ్యాణ్, అనామిక నీకు చెక్కు రాసిచ్చినప్పుడు నువ్వే రాసిచ్చావా అనగానే ఇక కళ్యాణ్ అనామిక వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈ అనామిక 10 లక్షలు తీసుకుని ఎవరికివ్వాలని అని చెప్పి రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. స్వప్న నువ్వాగు, అమ్మ అనామిక 10 లక్షలు చెక్కు నీకు కళ్యాణే రాసించాడా అని అడుగుతుంది. అంటే అంటే అని చెప్పి అంటూ ఉండగానే కళ్యాణ్ అంటారు, నేనే రాసిచ్చాను, తన అమ్మా నాన్నకి ఏదో అవసరమంట, మళ్ళీ ఇస్తానన్నారు అని చెప్పి కళ్యాణిక అబద్ధం చెప్తారు. స్వప్న కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అనామిక, అమ్మయ్య ఈయనకి తెలిసి అబద్ధం చెప్పాడా అని మనసులో అనుకుంటూ, అది అది భార్యాభర్తల బంధం అంటే. ఇప్పటికైనా కళ్యాణ్ గురించి నీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మీ అమ్మా నాన్నకి ఏం అవసరమో వెళ్ళి 10 లక్షల రూపాయలు ఇచ్చిరండి. ధాన్యలక్ష్మి ఆంటీ ఎప్పుడూ మా అమ్మ వాళ్ళు తీసుకుంటారని చెప్తూ ఉంటారు కదా, మా అమ్మ వాళ్ళు కష్టం చేస్తారు, ఇలా దొంగచాటుగా అల్లుడి సొమ్ముని మాత్రం తినరు అని చెప్పి స్వప్న వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఎక్కడికి వెళ్ళారా మీ ఇద్దరూ కలిసి? రేపు నీ భర్తకి పెళ్ళని షాపింగ్కి వెళ్ళావా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, నిజంగా నా భర్త తప్పు చేస్తే తనకి దగ్గరుండి నేనే పెళ్లి చేస్తాను అని అంటుంది. చూసారా అత్తయ్య, మీరు తన్ని వెనకేసుకుని వచ్చారు, కానీ తను మాత్రం తన భర్తకి పెళ్లిళ్ళు చేస్తానంటుంది. ఇది మీ మనవరాలి మాటలు. ఏది ఏమైనా ఈ కుటుంబానికి న్యాయం చేయాలనుకుంటున్నాను. ఇక ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. అత్తయ్య, మామయ్య, నా తప్పుని క్షమించండి. ఈ ఇంటి పరువు కోసం ఆ అమ్మాయి నాకు నచ్చకపోయినా ఆ మాయకి రాజ్కి రేపు పెళ్ళి, అన్ని ఏర్పాట్లని నేనే చేస్తున్నాను. మీ ఎవరికీ ఇష్టం లేకపోయినా తప్పదు అని అంటుంది ఇక అపర్ణాదేవి. ఇక రాజ్ రుద్రాని వైపు చూస్తూ ఉంటారు. సరేండత్తయ్య, ఖచ్చితంగా పెళ్లి ఏర్పాట్లన్నీ చెయ్యండి అని ఇక కావ్య పైకి వెళ్తుంది. రాజిక వాళ్ళ అమ్మమ్మ వైపు చూస్తూ పైకి వెళ్ళిపోతూ ఉంటారు. కావ్య కావ్య ఆగు అని అంటుంది ఇక నకిలీ మాయ అయిన చిత్ర. ఏంటి ఇప్పటిదాకా బాబుని ఎత్తుకుని అలసిపోయావా? రేపటి నుండి అలా జరగదులే మాయా, ఎందుకంటే బాబుని ఎత్తుకుని తిప్పే పరిస్థితి నీకుండదులే, ఇటివ్వు అని చెప్పి బాబుని తీసుకుని పైకి వెళ్ళిపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.